The fucking clear. It's really What the hell is that?
What's this other jet doing? What's this other jet doing? Holy fuck!
Oh my God! Oh my God! Jesus fucking Christ! Chris, are you
Don't touch it.
2001 September 11లో world trade సెంటర్పై అల్ఖాయిదాకు చెందిన ఉగ్రవాదులు హైజాక్ చేసిన విమానాలతో దాడి చేయడం జరిగింది. ఈ ఉగ్రవాద దాడిలో ఎందరో అమాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రాణాలు కోల్పోయిన వారు చివరి నిమిషంలో వారి ఆత్మీయులతో, బంధువులతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఈ యొక్క సంభాషణలు ట్విన్ టవర్స్ కూల్చివేసిన ప్రాంతంలో నిర్మించిన మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఆ ఫోన్ కాల్స్ యొక్క సంభాషణల సారాంశం ఏంటంటే, వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసినప్పుడు వారి యొక్క సంభాషణల మధ్య ఏ మాత్రం ఈగో లేదంట. వారి యొక్క సంభాషణ ఎంతో రియలిస్టిక్గా ఉందంట, ఎందుకంటే ఆఖరి నిమిషం కాబట్టి. సో ఫ్రెండ్స్, ఆఖరి నిమిషములో అన్నీ తెలుసుకొని చేసేదేముంది? కాబట్టి మీరు బ్రతికి ఉన్నప్పుడే ఈగో లేకుండా మన ఫ్యామిలీ మెంబర్స్తో, చుట్టుపక్కల ఉన్న వారితో ప్రేమాభిమానాలతో మనం జీవించగలిగితే లైఫ్ ఎంతో బాగా ఉంటుంది. మనం ఎంతో హ్యాపీగా జీవించగలుగుతాము. చివరి నిమిషంలో కాకుండా, జీవిత చరమాంకంలో కాకుండా, మనం మంచిగా ఉన్నప్పుడే మన కుటుంబ సభ్యులతో జీవితాన్ని సంతోషంగా గడపండి. So friends, thanks for watching. Please subscribe my channel. Jai Hind.